కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా నిరసనలు హోరెత్తుతున్నాయి. వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ చిత్తూరు జిల్లా పుంగనూరులో ముస్లింలు నిరసన కార్యక్రమం చేపట్టారు. పట్టణంలోని ముడెపా సర్కిల్ వద్ద ముస్లింలు శాంతియుతంగా నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వక్ఫ్ సవరణ బిల్లుపై మొండి వైఖరిని మానుకోవాలని, వక్ఫ్ ఆస్తులను కాపాడాలి అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో పట్టణంలోని ముస్లిం యువకులు పాల్గొన్నారు.
వచ్చి దాదాపు ఎనభై సంవత్సరాలు అవుతా ఉంది. ఎనభై ఒక ఆలోచించాల్సిన విషయం, ఎనభై సంవత్సరాల నుండి మనం ప్రతి ఒక్క పార్టీ నాయకులను, ప్రతి ఒక్క పార్టీని భుజాల మీద ఎత్తుకొని మోసినాము. వాళ్ళ కష్ట సమయంలో మేము వాళ్ళని ఏం చేసినాం, ఆదరించినాం. ప్రతి ఒక్క ఇది చేసిన ఎంతో నమ్మకంతో మన కోసం, మన హక్కుల కోసం పార వీళ్ళు పోరాడుతునే ఉద్దేశంతో మనము ప్రతి ఒక్క పార్టీ కోసం చేస్తాం. చివరికి మనం నమ్మిన వాళ్ళు మనకి వెన్నుపోటు పొడవడం కాదు, డైరెక్ట్ అటాక్ చేశారు. జరుగుతున్న విషయం. అందుకు నేను ఈ సభాముఖంగా తెలియజేయడం ఏమనగా, స్వతంత్రంలో ఒక భారీ కీ రోల్ యూజ్ చేసిన మన సమాజం మనం ఎట్లా ముందుకు రావాలి, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కాకుండా మనం స్వయంగా మనం ముందుకు రావాలి. మనం చూస్తున్నాం కాశ్మీర్ ఒక అసెంబ్లీలో ఒక ముస్లిం సోదరుడు ఏ విధంగా మాట్లాడారు వక్ఫ్ గురించి మనం గమనించినాం. ఆ విధంగా మాట్లాడాలంటే మనం కూడా అధికారంలో రావాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, ఓటు అనే హక్కును మిమ్మల్ని ఆయుధంగా ఇస్తున్నాను, మీరు ఈ ఓటును అమ్ముకుని బానిసలు అవుతారా, లేదు నువ్వు ఓటును మీరు ఉపయోగించుకొని రాజులు అవుతారా మీ అనేది చెప్పినారు. ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం, మనం ఉనికిలోకి రావాలి, మనం మన హక్కుల కోసం పోరాడే నాయకులను తయారు చేయాలి, మన సమాజానికి ఒక అభివృద్ధి దిశగా నడి నడిపించాల్సిన అవసరం ఉంది. అది కాకుండా ఈ విషయం మనం చెప్తున్నాం, ఈ రోజు స్టే వచ్చింది, సంతోషకరం. సుప్రీంకోర్టు యొక్క ఏదైతే తీర్పు ఉంది దానిని మనం స్వాగత స్వాగతిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో చివరి వరకు జడ్జిమెంట్ వచ్చే వరకు మనం ఈ పోరాటాన్ని కొనసాగుతూనే ఉండాలి. కొందరు వ్యక్తులు వాళ్ళ రాజకీయ లబ్ధుల కోసం ఇలాంటి పోరాటాలను అనదొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు. మనం గ్రహ గ్రహించాలి, ఇలాంటి వాళ్ళని గ్రహించి మన పోరాటాన్ని సాగించాలి. ముందుగా మన ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన భారత రాజ్యాంగం ఏమిటి, మన రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు ఏమిటి, మనం ఏ విధంగా ర్యాలీ తీయొచ్చు, మనం ఏ విధంగా ధర్నా చేయొచ్చు, మన రూల్స్ రెగ్యులేషన్ ఏమిటనేది మనం అందరం తెలుసుకొని రూల్స్ ని పాటిస్తా మనం ఏ విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవచ్చు, ఏ విధంగా మనం ప్రభుత్వంపై మన సమస్యలు సాధించ సాధించ సాధించవచ్చు అని తెలుసుకొని దాని విధంగా మనం సాధించాల్సిన అవసరం ఉంది. ఇది ఏ సభంగా ఈ సభాముఖంగా నేను ఇంకో విషయం ఒకటే చెప్తున్నాము.